అందరికి నమస్తే, అస్సలాం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి హ్యాపీ సండే, ఎంజాయ్ డే. మరి ఎవరైనా ఏం చూస్తున్నావు, ఏంది మొత్తం పైకి కిందకి వంగి చూస్తున్నావు?
కారు కొంటున్నాను, అమ్ముతారా?
కొంటవా? అమ్మడానికే పెట్టలే కానీ ఏ ఊరు మీది?
ఎన్టీఆర్ డిస్టిక్.
ఎన్టీఆర్ డిస్టికా? మొత్తం దొంగ కోళ్ళు పట్టడం లెక్కున్నావు, మొత్తం పై కిందకి వంగి చూస్తున్నావు. నువ్వు కొనే రకమేనా? ఏం చూస్తున్నావే ఒకటే పై కిందకి వంగి చూస్తున్నావు?
బాగుందా లేదా అని
బాగానే ఉంది కానీ ఇట్లా ఎన్టీఆర్ జిల్లా నుంచి వచ్చావు కాబట్టి ఒక ఎన్టీఆర్ డైలాగ్ కొట్టు, అప్పుడు నమ్ముతాం.
కొడితే మెడికల్ టెస్ట్ చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు.
ఇటు గట్టిగా చెప్పరా. అదే కొడితే మెడికల్ టెస్టులు చేయించడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవంట. ఎన్టీఆర్ డైలాగ్ కొట్టుడు ఎన్టీఆర్ జిల్లా నుంచి వచ్చి. ఓకే, వీడియోలకైతే పోదాం. స్క్రీన్ చూడొచ్చు మనకు హైదరాబాద్ నుండి Maruti Swift VXI 2007 model petrol version. ఈ కార్ మీద పెట్టిరు. Second owner, power steering, all power window, central locking, AC chill అంటున్నారు. కంపెనీ పెయింట్ బట్ పోతే 2-3 పీసెస్ టచ్అప్స్ అయినాయి. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. 1,09,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. 2007 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్, లోపల touch screen, reverse touch screen system ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ 1,60,000, ఫైనల్ గా 1,50,000 అన్నారు. మనమైతే 1,49,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, అంటే కొంచెం తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,49,000లో తగ్గింపు ఉంది. Maruti Swift VXI petrol version, power steering, all power window, central locking, AC chill అంటున్నారు. ఓకేనా? టైర్స్ 80% ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది 1,49,000లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఉన్నాయి వీడియోలు పెట్టే ఉన్నాయి మీకోసం. రోజుకు 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా, తగ్గేదిలే. ఇంకా డీటెయిల్ చెప్తా. సెల్ఫ్ డిపాజిట్ చేసిన రే కుక్కరా జాగ్రత్త అయ్యా నీ గోల. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ ఇస్తుంటాం. ఓకేనా? బట్ పోతే మన కారు నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. వీడియో క్లాస్ కలుద్దాం. ఓకేనా? బట్ పోతే ఈరోజు ఖమ్మంకి వస్తున్నా నేను మన సైట్ని హాస్టల్లో డ్రాప్ చేయడానికి. ఓకేనా? ఉంటా రైట్. బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే.
Maruti Swift VXI model 2007 petrol version. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, AC chill అంటున్నారు. కంపెనీ పెయింట్, బట్ పోతే 2-3 పీసెస్ టచ్అప్స్ అయినాయి. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. 1,09,000 kilometers reading తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉందన్న. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఓకేనా? బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా? 1,09,000 kilometers reading తిరిగింది. టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఓకేనా? Power steering, all power window, AC chill అంటున్నారు. కార్ అయితే total good condition, second owner car అంటున్నారు. దీని రేటు 1,60,000 అన్నారు. ఫైనల్గా 1,50,000 అన్నారు. మనం అయితే 1,49,000లో స్లైట్లీ నెగోషియబుల్ పెడతామని చెప్పినాం. ఓకే అన్నారు. 1,49,000లో స్లైట్లీ నెగోషియబుల్ తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటాం అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మన ఛానల్లో maximum below 50,000, below 1 lakh, below 2 lakh, below 3 lakh అలాగే ప్రిఫరెన్స్ ఇస్తాం. అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడుతున్నా. ఎందుకంటే అన్ని రకాల కార్ల కోసం మన ఛానల్లో చూస్తుంటారు కాబట్టి పెడుతుంటాం. కార్ అయితే ఇది మారుతి SWIFT VXI model 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. కంపెనీ పెయింట్, బట్ పోతే 2-3 పీసెస్ టచ్అప్స్ అయినాయి. 80% టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? Car total good condition. Insurance ఒకటి వ్యాలిడ్ లేదు. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి అన్న. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి మనం ప్రిఫరెన్స్ ఇస్తాం, ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంగతులు అన్న? బట్ పోతే ఈరోజు సండే, మంచిగా ఎంజాయ్ చేయండి. మీ అందరికి కార్లు ఇప్పించేద్దాం, తగ్గేదలే, ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning, good morning. Happy Sunday, enjoy day. एक बार रिफ्रेश.